లోకల్ స్ కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో వెలిసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శక్తిపీఠమైన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రిక వేమిరెడ్డి దంపతులు ఆవిష్కరించారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో వేమిరెడ్డి ప్రసాద్ రెడ్డి రేపు క్రమ స్వీకారం చేయనున్న సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు ఈ రూపంలో వచ్చాయని ఆమె అన్నారు ఈ ఆహ్వాన పత్రిక పోస్టర్ ఆవిష్కరణలో యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి కమలాకర్ రెడ్డి రావెల్ల వీరేంద్ర చౌదరి పొన్నబోయిన చెంచు కిషోర్ యాదవ్ పిఎల్ రావు గంగపట్నం గ్రామం నుండి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి బండి శాంతయ్య పూజారులు మచ్చవోలుకోణ రామకృష్ణ స్వామి వెంకట రమణారెడ్డి జోరోపల్లి పనీంద్రారెడ్డి కృష్ణారెడ్డి పొద్దుటూరు సుధీర్ జఫుల్లా పుటికం సూర్యనారాయణ భాస్కర్ మారుబోయిన జనార్దన్ గౌడ్ చేవూరు కళ్యాణ్ రెడ్డి చేవూరు శ్రీనివాసుల రెడ్డి మైపాడు మాజీ ఎంపీటీస్ గంపల సుబ్రహ్మణ్యం అమ్మ హ్యాచరీస్ చైర్మన్ దుగ్గ శంకర్రెడ్డి ఉదయగౌడ్ సిఆర్పి వెంకటేశ్వర్లు మరియు గంగాపట్నం గ్రామస్తులు పాల్గొన్నారు नभोन भो बहुति जाय मानो न केश रुद तो धामे चित्ते भागुं देवे व्यावृता चांद चंद्रमा आश्रद दीर्घमायु हो शतमान भवति सदा यम पुरुषस्य देन्द्रय आयुष्य वेन्द्रय प्रतिदिष्टते यजमानस्य शीघ्रादि शीघ्रमेव आंध्र राष्ट्र मंत्री पदवी अनुपूरिता बलच्च द्वारा यजमानस्य परिपालन समय है सकल गोगण मचगण अभिवृद्धिता द्वारा यजमानस्य सकल कार्य दिग्विजय दावलच्च द्वारा यजमानस्य निरंतरम महालक्ष्मी स्वरो भ्रे चामुंडे सूर्य देवता श्री गंगा पार्वती समेत उदय कले स्वर स्वामी देवता अलवेद मंगा समेत श्री वेंकटे स्वर स्वामी परिपूर्ण अनुग्रह द्वारा यजमान से राज्य द्वारे राज निरंतर महादेश